హిందూపురం ఎమ్మెల్యే హైదరాబాద్కు వచ్చి హైదరాబాదులో తన తండ్రి సమాధి దగ్గర నివాళులు అర్పించటం, అర్పించి వెళ్ళిపోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయమే, అందరూ అభినందిస్తారు. కానీ హైదరాబాదులో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి సమాధి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన స్థలంలో వేరే వాళ్ళు కానీ ఎవరైనా కానీ రావచ్చు, నివాళులు అర్పించుకోవచ్చు, తప్పులేదు. కానీ అక్కడికి వచ్చి తన తండ్రి నివాళుల దగ్గరకు వచ్చి జూనియర్ ఎన్టీఆర్ కటౌట్ని తీయించమని చాలా గొప్పగా హుకుం ఇచ్చినట్టుగా ఇచ్చి తన అనుచరులతోటి జూనియర్ ఎన్టీఆర్ కటౌట్ తీసేశారు. ఆ విధంగా తీయటం ఆక్షేపణీయం, ఆ విధంగా తీయకూడదు. ఎన్టీఆర్ తెలంగాణకే కాదు, ఆంధ్రాకే కాదు, ప్రపంచానికే ఒక నాయకుడు, నటుడు, గొప్పవాడు కూడా. అటువంటి స్థలంలో ఎవరైనా వస్తే నువ్వు వచ్చి ఇక్కడ కటౌట్ తిరిగించమని ఆర్డర్స్ ఇవ్వటం చాలా ఆక్షేపణీయం. ఇది రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. వాళ్ళు కేసు పెట్టినా పెట్టకపోయినా, పెట్టమని చెప్పినా చెప్పకపోయినా రాష్ట్ర ప్రభుత్వం సుమోటోగా ఎన్టీఆర్ సమాధి దగ్గర జరిగినటువంటి విషయంలో ఆ హిందూపురం ఎమ్మెల్యే మీద కేసు పెట్టాలి, ఆ తీసేసిన వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి. ఎందుకంటున్నానంటే ఇటువంటి పరిస్థితి ఆంధ్రా వెళ్ళి ఒక తెలంగాణ ఎమ్మెల్యే ఏదన్నా ఇటువంటి పని చేస్తే ఆంధ్ర ప్రభుత్వం ఊరుకుంటుందా అనేటటువంటి విషయం తెలుసుకోవాలి. అదే బాలకృష్ణ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం ఆంధ్ర ఎమ్మెల్యే అయి ఉండి హైదరాబాద్లో ఉండొచ్చు, తప్పేం లేదు. హైదరాబాద్లో ఉండటం అట్లా చాలామందికి ఇది ఆశ్రయంగానే ఉంటుంది హైదరాబాదు. అందువలన ఆయన ఆ విధంగా చేయటం అసందర్భం. అందువలన ఈ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం జూ జూనియర్ ఎన్టీఆర్ కటౌట్ని తీసేయమని ఆదేశించినందుకు ఆయన మీద, ఆయన అనుచరుల మీద శిక్ష పెట్టాలి, శిక్షలు వేయాలి, కేసులు పెట్టాలి అని నా ఉద్దేశం. నా పేరు Kandibanda Narasimha Rao, విశ్లేషకులు. సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ వాళ్ళందరినీ మనకి అర్థమయ్యేటట్టు చేయండి, ఆంధ్ర వాళ్ళు కూడా అర్థం చేసుకునేటట్టు చేయండి. ఈ విధంగా బాలకృష్ణ చేయకూడదు తప్పనే చెప్పేటట్టు చేయండి. మీ Kandibanda Narasimha Rao.